హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం తొలి శుక్రవారం కదా, అమ్మవారికి నైవేద్యంగా సేమియా పాయసం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. పాయసం చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉండాలంటే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను రండి. అందుకోసం ముందుగా ఒక కప్పు సేమియాని తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకుంటున్నాను. రెండిటిని కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి అదే ప్యాన్లోకి మనం తీసుకున్న సేమియా ఒక కప్పు సేమియాను కూడా వేసుకొని అదే నెయ్యిలో వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సేమియా పాయసం టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోనికి కాచి చల్లార్చుకున్న పాలు మీగడతో సహా వేసుకుంటున్నాను. ఇవి రెండు కప్పులు, వాటర్ కలపకుండా చిక్కని పాలు రెండు కప్పులు తీసుకోవాలి మనం సేమియా తీసుకున్న కప్పుతోటి. తర్వాత అలాగే ఒక రెండు కప్పులు వాటర్ కూడా ఇందులో కలుపుకోవాలి. ఈ రెండింటిని కలిపి రెండు పొంగులు వచ్చే వరకు ఈ పాలనన్నింటినీ బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న సేమియాను కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి సేమియాను. తర్వాత ఇందులో ఒక చిటికెడు యాలకుల పౌడర్ని కూడా వేసుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇలా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత సేమియా ఉడికిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. సేమియా బాగా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం సేమియా తీసుకున్న కప్పుతోటి ముప్పావు కప్పు చక్కెరను కూడా వేసుకోవాలి. దీన్నంతటిని బాగా మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్షను కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా సేమియా పాయసం తయారు చేసుకుంటే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. అలాగే please like, share and subscribe my channel. Thank.